కాశిబుగ్గ వెంకటేశ్వర ఆలయం తొక్కిసలాటలో చనిపోయిన వారి ఆత్మ, కాశిబుగ్గ వెంకటేశ్వర ఆలయం తొక్కిసలాటలో చనిపోయిన వారి ఆత్మ. ప్రజల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం.
ఏకాదశి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో వెంకటేశ్వర ఆలయంలో జరిగినటువంటి ఘటన పూర్తిగా అది ప్రభుత్వ హత్యగా భావిస్తున్నాం. ఎందుకంటే గత ఏకాదశి నాడు తిరుమలలో జరిగిన దుర్ఘటన అందరికీ తెలిసిందే. కరెక్ట్గా సంవత్సరం తిరిగేటప్పటికీ హిందూ ఆలయాల మీద నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహించడం వల్లే నిన్న దాదాపు పది మంది చనిపోవడం, ముప్పై ఐదు మందికి తీవ్ర గాయాలు పాలవడం కూడా జరిగింది. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా ఒక చిన్న కార్యక్రమం చేస్తే కూడా వెంటనే ఫోన్లు చేసి ఎంతమంది వస్తారు, ఏమొస్తారని కనుక్కునే వ్యవస్థ దాదాపు పాతిక వేల మంది వస్తే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తా ఉండింది? ఇంటెలిజెన్స్ వ్యవస్థని బలోపేతం చేస్తున్నటువంటి ప్రభుత్వం వాళ్ళ వైఖరిని ఏ విధంగా చూడాలో మీరే గమనించాలి. ఇది పూర్తిగా ప్రభుత్వ హత్యగా కూడా మేము భావిస్తా ఉన్నాం. చనిపోయిన కుటుంబాలకు వైఎస్ఆర్సీపీ అండగా ఉండి మా నాయకుడు సీదిరి అప్పలరాజు గారు వాళ్ళ పట్ల చూపించిన ధైర్యం, వాళ్ళకు చూపించిన ఆదరణ మనం అందరం కూడా చూసాం. అంబులెన్స్ లో తనే స్వయాన ఎక్కి అతను ఒక డాక్టర్ గా వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడం కూడా చూసాం. కాబట్టి ఎక్కడ ఏవైనా ప్రజలకు చిన్న ఇబ్బంది వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటనే స్పందించి వాళ్ళని ఆదుకోవడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇకనైనా హిందూ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి నిర్లక్ష్యాన్ని ప్రభుత్వం విడనాడాలి. చనిపోయిన కుటుంబాలకు గొప్ప కాంపన్సేషన్ ఇవ్వాలి. అదేవిధంగా చనిపోయిన కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క ఉద్యోగం ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇకనైనా ఇటువంటి నిర్లక్ష్య వైఖరిని విడనాడాలని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఇది కేవలం ఈ రోజు నిన్న జరిగిన ఘటన మీద మా నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ ఈ రోజు అరెస్ట్ చేయడం కూడా డైవర్షన్ పాలిటిక్స్ లో ప్రజలందరూ కూడా నిన్న చనిపోయిన హిందూ దేవాలయంలో చనిపోయిన ఘటన గురించి మాట్లాడుతుంటారు. వాళ్ళ మాటలని తిప్పాలి, డైవర్షన్ తిప్పాలి, మరుగున పడాలనే ఉద్దేశంతో ఈ రోజు వెంటనే జోగి రమేష్ గారిని కూడా దీని కారణంగా డైవర్షన్ పాలసీలో భాగంగా అరెస్ట్ చేశారని కూడా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ఇకనైనా ఇటువంటి ద్వంద్వ వైఖరి విడినాడాలని తెలియజేసుకుంటున్నాను. ప్రతి కుటుంబానికి కాంపన్సేషన్ ఇస్తూ చనిపోయిన వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి ఒక ఉద్యోగం చొప్పున పది మంది చనిపోయారు, పది మంది పది కుటుంబాల్లో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉద్యోగం చొప్పున ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి ఇవాళ వరకు దాదాపు వివిధ తొక్కి తొక్కిసలాటలో ఇరవై మూడు ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది. మరి ఆలయాల పట్ల మీకు ఎందుకు ఇంత నిర్లక్ష్యం అని వాళ్ళ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నించదలిచాము. కేవలం నిన్న చనిపోయిన వారిని ప్రజల కళ్ళు కప్పటానికి, చనిపోయిన వారిని ప్రజలకి చూపించకుండా ఆలయాల పట్ల మీ నిర్లక్ష్యతని కప్పిపుచ్చడానికి మా పార్టీ నేత జోగి రమేష్ గారిని అక్రమ మద్యం పేరుతో అరెస్ట్ చేసి ఇవాళ చనిపోయిన వారి ఆత్మలను కూడా కించపరుస్తున్న కూటమి ప్రభుత్వము చాలా తొందరగా కిందకి దిగుతుందని కూడా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఈ ఘటనలో చనిపోయిన ప్రతి ఒక్కరి ఆత్మకి శాంత శాంతించాలని, వారి కుటుంబాలకి మనోధైర్యం నింపాలని మా Y S R Congress party incharge M C Vijayananda Reddy గారి ఆధ్వర్యంలో చిత్తూరు పట్టణంలో ఇవాళ కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది.
ఈరోజు కాశీబుగ్గ, శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పట్టణంలో హరిముకుందు పండా అనే ఒక భక్తుడు తన సొంత నిధులతో పన్నెండు ఎకరాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించారు. ఆయన తొంభై ఐదేళ్ల వృద్ధుడు. ఆయనకి ఎంతమంది వస్తారు భక్తులు ఏకాదశి సందర్భంగానే అంచనా లేదు. కానీ ఇంటెలిజెన్స్ వైఫల్యం అనేది ప్రతిరోజు ఇంటెలిజెన్స్ వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏం చేస్తున్నారు కార్యక్రమాలు ఏమని. కానీ అంత పెద్ద పట్టణంలో ఆ భక్తులు ఎంతమంది వస్తారని అంచనా లేకుండా, ఎలాంటి సెక్యూరిటీ ఇవ్వకుండా ఆ భద్రతను గాలికి వదిలేసి ఆ జరిగిన తొక్కిసలాట్లో తొమ్మిది మంది మృతి చెందారు. హాస్పిటల్లో కూడా ఇరవై మంది చికిత్స పొందుతున్నారు. వారికి అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మన విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ చిత్తూరు పట్టణంలో విజయవంతంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి వారి ఆత్మకు శాంతి కలిగించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా కంటి తుడుపు చర్యలు కాకుండా ఆడపోయి పరామర్శ పేరుతో ఎలాంటి వాళ్ళకి కాంపెన్సేషన్ కూడా ప్రకటించలేదు. అది ప్రత్యేక ప్రైవేటు గుడి అనుకున్నారు ఏమో తెలియదు, కానీ మామూలుగా ఇట్లా సంఘటనలు జరిగినప్పుడు ఇమీడియట్గా అక్కడనే నష్టపరిహారం ప్రకటిస్తారు. అలాంటిది ఏమీ ప్రకటించకుండా సైలెంట్గా ఉన్నారు ఈరోజు సాయంత్రం వరకు కూడా. దయచేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం డిమాండ్ చేస్తుందంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి కాంపెన్సేషన్ ఇస్తూ గాయపడిన వారికి కూడా చికిత్సలకు అయ్యే ఖర్చు అన్ని కూడా భరించాలని కోరుకుంటూ వారి మరొకసారి అక్కడ మృతి చెందిన వారికి అందరికీ కూడా సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.